దవిదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా నజరేతు వాడా నన్ను విడచిపోకయ్యా దవిదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా నజరేతువాడా నను నన్ను విడచిపోకయ్యా నీవు తప్ప నాకి లోకంలో ఎవరున్నారయ్యా నీకు తప్పనాలో ఎవరికీ చోటే లేదయ్యా నీవు తప్ప లోకంలో ఎవరున్నారయ్యా నీకు తపనాలో ఎవరికీ చోటే లేదయ్యా దవిదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా బ్రుడ్డి నా కనులు తెరువవా ಮುಗವಾಡಿನಯ್ಯಾ ನ ಸ್ವರ ಮುನಿಯವಾ ಗ್ರೂಡಿವಾಡಿನ ಕನು ತೆರುವವಾ ಮುಗವಾಡಿನಯ್ಯಾ ನ ಸ್ವರ ಮುನಿಯವಾ ಕೃಂವಾಡಿನಯ್ಯಾ ನ ತೋಡು ನಡುವ ಕುಂಠಿವಾಡಿನಯ್ಯಾ ನ ತೋಡು ನಡುವ ದವಿದು ಕುಮಾರುಡಾ ನಾನು ದಾಟಿ ದಾಟಿಪೋಕಯ ನಜರೇತುವಾಡಾ ನಾನು ವಿಡಚಿಪೋಕಿದು ಕುಮಾರುಡ ನಾನು ದಾಟಿಪೋಕಯ ನಜರೇತುವಾಡ ನಾನು ವಿಡಚಿಪೋಕಯ ಲೋಕಮಂತ ಚೂಚಿ ನಾನು ಪಿಂಚಿನ ಜಾಲಿತೋ ನನ್ನೂ చేరదీసిన లోకమంత చూచి నన్ను ఏడిపించిన జాలితో నన్ను చేరదీసిన ఒంటరినయ్యా నా తోడు నిలువవా ఒంటరి నయ్యా నా తోడు నిలువవా దవిదు కుమారుడా దాటిపోకయ్యా నజరే వాడా నన్ను విడచిపోకయ్యా దవిదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా నజరే వాడా నన్ను విడచిపోకయ్యా నా తల్లి నన్ను మరచిపోయినా నా తండ్రి నన్ను విడచిపోయినా నా తల్లి నన్ను మరచిపోయినా నా తండ్రి నన్ను విడచిపోయినా తల్లిదండ్రిని నీవై నన్ను లాలించవా తల్లిదండ్రిని నీవై నన్ను లాలించవా దవిదు కుమరుడా దాటి పోకయ్యా నజరే తువాడా బిడచిపోకయ్యా దవీధుకుమరుడా దాటిపోకయ్యా నజరే తువాడా బిడచిపోకయా